హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే సాటర్డే రోజు vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ రోజు వచ్చేసరికి మేము బయట టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటూ ఉన్నాం. బయట అంటే మనకి దగ్గరలోనే లేండి, అంటే పలమనేరు కాదు, కీలపట్ల విలేజ్ అని చెప్పేసి ఉంది. సో అక్కడైతే మనకి టీటీడీ దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామిది తిరుమల ఎలాగైతే ఉంటుందో మనకి ఇక్కడ చిన్న తిరుమల అని చెప్పచ్చు, ఆ టైప్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడికైతే వెళ్ళబోతున్నాము. ఎందుకో ఒక టూ త్రీ డేస్ నుంచి మీరు వీడియోస్ కూడా చూస్తున్నారు కదా, కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉన్నాను అనమాట. ప్రతి ఒక్క విషయాన్ని నేను ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడం కానీ అట్లా. సో ఎందుకో తిరుమలకైతే ఈసారి వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. అంటే మామూలుగా ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు హాలిడేస్లో మేము కాలినడకన తిరుమలకి వెళ్ళేవాళ్ళం. అంటే మనం స్టెప్స్ ఉంటాయి కదా అలిపిరి మెట్ల పైన, మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసారు. సో అలిపిరి మెట్ల పైన నడుచుకుంటూ మేము దర్శనానికి వెళ్ళే వాళ్ళము. కాకపోతే ఏంటంటే ఈసారి కుదరలేదండి. అసలు ఇంతవరకు కూడా ప్రతి సంవత్సరం మేము తిరుమలకి వెళ్తున్నాం కదా కాలినడకన, ఎప్పుడూ కూడా ఇట్లా అంటే ఒకసారి కూడా వెళ్లకుండా ఉండిందే లేదనమాట. మేము లాక్డౌన్ టైంలో మాత్రమే ఒకసారి మిస్ అయ్యాము. తర్వాత కంటిన్యూస్గా నడిచి వెళ్తూనే ఉన్నామన్నమాట. నేను ఆల్రెడీ తిరుమలలో మొక్కుకున్నానండి, నాకు ఒంట్లో శక్తి ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు నేనైతే కాలినడకన వచ్చే దర్శనం చేసుకుంటానని చెప్పేసి. సో అట్లా ప్రతి సంవత్సరం కూడా మేము నడిచే వెళ్తాము. ఇంకా ఈసారి ఏంటంటే హాలిడేస్లో కుదరలేదన్నమాట మాకు. అండ్ విజయవాడ వెళ్ళొచ్చాం కానీ ఇంకా హాలిడేస్కి అయితే బయట ఎక్కడ వెళ్ళలేదు. మెయిన్గా మాకు తిరుమలకి వెళ్ళడానికి మాకు సౌకర్యం లేదనమాట ఇంట్లో. సో అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళలేకపోయాము. ఇంకా నాకెందుకో పదే పదే గుర్తొస్తూనే ఉన్నారనమాట. అట్లీస్ట్ ఇంకా కీలపట్లకైనా వెళ్దామండి అని చెప్పేసి ఇంక ఈరోజు మా వారికైతే చెప్పాను. మార్నింగే అనుకున్నాం అనమాట. జస్ట్ ఎందుకో అనిపించింది ఈరోజు సడన్గా నాకు ఇంట్లో కూర్చొని ఉంటే సడన్గా నేనే అడిగాను అనమాట. అంటే నైట్ మా వారు అన్నారు కీలపట్ల టెంపుల్కైనా వెళ్దామా రేపు అని చెప్పేసి. నేను ఇంక ఇంట్లో వర్క్ ఉంటుంది కదా ఎందుకులే అని చెప్పేసి ఏమో చూద్దాంలే అన్నాను. బట్ మార్నింగ్ లేచి సడన్గా కూర్చొని ఉంటే నేనే అడిగాను అనమాట, నాకెందుకో గుడికి వెళ్ళాలనిపిస్తుంది, నాకు అంటే అక్కడికి వెళ్ళాలి కీలపట్లకి అని అనిపిస్తుంది, నా మనసు ఎందుకో చెప్తుంది, వెళ్దాం పదా అని చెప్పాను. సో ఇంకా అట్లా దానికోసం అని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా మా వారైతే పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే కొంచెం తల అనేది బాగా తడిగా ఉంది ఈ మధ్య. తడిగా అంటే తేమ పైన జుట్టు వేసేసుకోవడం వల్ల కొంచెం హెడేక్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కాసేపట్ల ఎండ మంచిగా వస్తుంది పొద్దున్న టైం కాబట్టి, మరీ అంత ఎక్కువ లేదనమాట ఎండ. సరే అని చెప్పేసి ఒక పది నిమిషాలు అట్లా నిలబడి ఇంకా తలంతా మంచిగా డ్రై చేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా జడ అనేది వేసుకున్నాను అనమాట. ఇంకా గుడికి వెళ్తున్నాం కదా మంచిగా జడ వేసుకొని వెళ్దాంలే అని చెప్పేసి. నాకేంటంటే జడ వేసుకోవడం కంటే కూడా కొంచెం హెయిర్ అనేది లీవ్ చేసుకున్నామంటేనే కొంచెం బాగుంటుంది లుక్ చూడడానికి. అందుకని చెప్పేసి ఎక్కువగా హెయిర్ లీవ్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా సరేలే ఇంకా ఈరోజు గుడికి వెళ్తున్నాం, మళ్ళీ మీరు కూడా అంటారు కదా జడ వేసుకొని వెళ్ళుంటే ఏమిటండి టెంపుల్కి వెళ్తున్నారని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా మంచిగా జడేసుకున్న పువ్వులు ఉన్నాయన్నమాట, ఆయన అయితే తీసుకొచ్చారు. సో ఇంకా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా చిన్నమ్మాయి ప్రియ అయితే పడుకొని ఉంది, మీరు అక్కడ చూస్తున్నారు కదా. సో తనకైతే ఈరోజు స్కూల్ లేదు, ఇంకా పెద్దమ్మాయికి మాత్రమే స్కూల్ ఉందన్నమాట. తను వెళ్ళింది. ఆ రోజు ఏదో స్పెషల్ డే అనుకుంటానండి, ఆ స్కూల్ కూడా లేదనుకుంటా ఆ రోజు ఈ అమ్మాయికి. ఓన్లీ పెద్దమ్మాయి టెన్త్ కాబట్టి తనకి మాత్రమే ఉంది. సరే ఇంకా తనని స్కూల్కి పంపించేసి ఇంకా ఆ తర్వాత అయితే మేము వెళ్తున్నాం అనమాట. బట్ ప్రియానైతే తీసుకెళ్ళట్లేదు, తనైతే ఇంట్లోనే ఉంటానని చెప్పింది. కొంచెం ఎందుకో హెల్త్ కూడా అంత బాగాలేదనమాట ఆ రోజు పాపకి. సరే అని చెప్పేసి ఇంకా తను నేను పడుకుంటానమా ఇంకా అంటే ఆ రోజు మార్నింగే లేవలేదులేండి, పడుకొనే ఉంది, మార్నింగ్ లేవలేదనమాట తను. సో ఇంకా పడుకొని ఉండని చెప్పేసి మేము లాక్ చేసుకొని వెళ్ళామన్నమాట గుడికి కూడాను. సో ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా మా వారైతే పూజ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఈరోజు పిండి దీపం పెడదాం అనుకున్నాను, కాకపోతే పిండి దీపం పెట్టడానికి కరెంట్ లేదనమాట. పొద్దునుంచి పవర్ లేదు. పిండి దీపానికి ఏంటంటే బియ్యం పిండి అవి మిక్సీకి పట్టుకోవాలి కదా, బట్ కరెంట్ లేదు కాబట్టి నేనైతే ఇంకా దీపం అయితే పెట్టుకోలేదు. కానీ నార్మల్గానే ఇంకా తులసి మాల అవి తీసుకొని వచ్చి వేసి పెట్టామన్నమాట. ఇంకా పాదాల దగ్గర కూడా కొద్దిగా పెట్టు అని చెప్తే ఇంకా ఆయన కట్ చేసి అక్కడ పెడుతూ ఉన్నారు. సో పూజ అయితే ఈరోజు సాటర్డే కాబట్టి మా వారే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పూజ గది చూసినట్టయితే మీరు దేవుడి పటాలంతా కూడా కలకల్లాడుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ మా వారైతే హారతి చేస్తూ ఉన్నారు. లాస్ట్ అండ్ ఫైనల్గా తాంబూలము, కొబ్బరికాయ ఇవన్నీ కూడా పెట్టుకున్నాము. నాకైతే శనివారాల వ్రతం చేసినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అదేలాగా అనిపించింది అనమాట. ఇక్కడ చూస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇవన్నీ వేసుకొని ఉంటే. కానీ ఆ పిండి దీపం కూడా ఒకటి పెట్టేసి ఉంటే నాకు మనసు తృప్తిగా ఉండేది. కాకపోతే నాకు ఈరోజు కరెంట్ లేదు కాబట్టి నేను చేయలేకపోయాను. మనం ఏంటంటే ముందుగా పిండి అంతా స్టాక్ పెట్టుకోము, అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. ఇంకా లాస్ట్ టైం మనం శనివారాల వ్రతం అయితే కూడా ఇంట్లో చేసామండి ఫస్ట్ టైము. ఇంకా ఇంకొక రెండు సార్లైనా చేద్దామని ఉంది నాకు కూడా మనసులో. బట్ చేయాలంటే నాకు ఇంట్లో మెయిన్గా ఒకరికి ముగ్గురు ఉన్నాం కాబట్టి వీలు పడడం లేదనమాట. మంత్ అంతా ఉంటుంది కాబట్టి ఒకరు పోతే ఒకరు సౌకర్యం కుదరట్లేదు. కాకపోతే ఖచ్చితంగా నేనైతే ఇంకొక రెండు సార్లు అయితే శనివారాల వ్రతం చేద్దాం అనుకుని గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. బట్ ఆయన ఎప్పుడు చేయించుకుంటారో వెంకటేశ్వర స్వామి చూడాలి. సో ఆ పిండి దీపమైన అట్లీస్ట్ సాటర్డే పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇంక ఈరోజు వీలు పడలేదనమాట. సో అట్లయితే ఇంక ఇంట్లో నేను కూడా దండం పెట్టేసుకొని దేవుడికి పూజ అంతా చేసేసుకున్న తర్వాత అయితే కీలపట్ల టెంపుల్కి అయితే బయలుదేరేస్తూ ఉన్నాము. మనకి కొంచెం దగ్గరేలేండి, ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మన ఇంటి దగ్గర నుంచి కూడా ఒక పది పదహైదు నిమిషాలు మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ దర్శనానికి అయితే కొంచెంసేపు లేట్ అయిందనమాట. అంటే అప్పుడే నైవేద్యం అవి పెడుతున్నారనమాట దేవుడికి. సో ఒక పది నిమిషాలు అట్లా పట్టింది. ఆ పది నిమిషాలు కూడా మేము ఇంకా అక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. అందరూ కూడా అక్కడ చూసారు కదా, క్యూలో కూర్చొని ఉన్నారు. అంటే పదిన్నర ఆ టైంకి నైవేద్యం అవి పెడతారనమాట. ఆ సమయంలో మనకి క్లోజ్ చేసేస్తారు దేవుడు డోర్ అన్నది. సో మళ్ళీ మనం వెళ్ళాలి. ఇంకా ఆ టైంకి మేము అక్కడ కూర్చొని ఉన్నాం. ఇంకా వచ్చే వాళ్ళంతా కొబ్బరికాయలు కొట్టుకొని పూజ చేసుకుంటూ ఉన్నారు. మేము కూడా పూజ అయితే చేసేసుకున్నాం. బయట ధ్వజస్తంభం దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. ఇంకా తులసిమాల అయితే లోపల ఇద్దాము, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ మనం ఎప్పుడు వచ్చినా కూడాను లోపల దేవుడి దగ్గరికే తీసుకెళ్ళి మనకి హారతి అంతా ఇప్పిస్తారనమాట. సో అదొక లక్కీగా ఫీల్ అవుతాను నేను. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా దగ్గర నుండి నేను వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకొని వస్తాను. భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే నైవేద్యం అవి పెడుతున్నారు. ఇది అయిపోగానే దర్శనానికి వదులుతారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. కాసేపు అంటే జనం ఎక్కువ ఉన్నారనమాట. అప్పటికి నైవేద్యం టైం కాబట్టి అందరూ క్యూలో వెయిట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఒక యాభై మంది వంద మంది అటు ఉండుండొచ్చు ఆ రోజు. ఇంకా మేము వెళ్ళేసరికి ఒక పది నిమిషాలు పట్టింది. లోపలికి వెళ్ళిన తర్వాత తొందరగానే దర్శనాలు అయిపోతాయి. అండ్ అవ్వగానే ఇంక లోపలికి తీసుకెళ్లారు, దర్శనం అవి చేపించారు, దగ్గర నుంచి హారతి ఇప్పించారు. ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చి మాకు చెప్పాను కదా తెలిసిన అన్న వాళ్ళు ఉన్నారు, మా వారి ఫ్రెండ్ అని చెప్పి. సో అట్లా ఇంకా వాళ్ళు ప్రసాదం అవన్నీ కూడా ఇచ్చారనమాట. అందరికీ ఇవ్వరు, అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ విఐపీస్ కానీ అలాంటి వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదా. అట్లా పులిహోర ఇక బెల్లం అన్నం ఇవి ఇచ్చారనమాట. మళ్ళీ చూపిస్తానులేండి ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా కాసేపు అట్లా నేను రీల్స్ అవి చేసుకున్నాము. డ్యాన్సులు కాదులేండి, జస్ట్ ఇట్లా ఇంకా శారీ తోటి ఒక కాస్త వీడియో అనేది ట్రెడిషనల్గా తీసుకున్నాను అనమాట. మళ్ళీ తప్పుగా అనుకోకండి, ఇది ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చూసుంటారు. ఈ శారీ కొలాబ్ కోసం అని చెప్పేసి అట్లా ట్రెడిషనల్ సాంగ్కి సెట్ చేద్దాం అన్నట్టుగా కాస్త తీసుకున్నాను. నేనేం అక్కడ డ్యాన్సులు ఏం వేయలేదు కదా తప్పుగా తీసుకోవడానికి. సో అది ఇంకా గుళ్ళో నుంచి బయట అయితే వస్తూ ఉన్నామన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు ఈరోజు ఎందుకో హ్యాపీగా అయితే. ఇంకా మనకి ఏదన్నా బాధ అనిపించినప్పుడు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళేసి కాసేపు అట్లా కూర్చొని మన బాధను చెప్పేసి వచ్చుకున్నామంటే దేవుడే చూసుకుంటాడు అన్నీ. సో అట్లనే వెళ్ళాము, చక్కగా దర్శనం చేసుకున్నాము. ఇంకా హ్యాపీగా అయితే వస్తున్నాం. బయట అయితే చూసారు కదా ఫుల్ జనం. ఈరోజు సాటర్డే కాబట్టి మంచిగా జనాలు అనేది ఎక్కువగా ఉన్నారు. ఇంకా బండ్లన్నీ చూసారు కదా ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా మా బండి తీసుకోవడానికి ఒక పది నిమిషాలు పట్టింది. ఇంకా వెనకాల అన్నీ పెట్టేశారు. ఇంకా అవన్నీ సపరేట్గా పక్కకు తీసి మళ్ళీ మేము బండి తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయ్యామన్నమాట. అప్పటికే ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయి వచ్చేసింది టైం మధ్యాహ్నము. ఇంక వచ్చేసరికి పాప అయితే ఇంట్లో ఉన్నింది కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా రాగానే ఇక్కడ ప్రసాదం అవి ఇచ్చారని చెప్పాను కదా, అవి ఇవే అనమాట. పులిహోర అలాగే పొంగల్ అంటే బెల్లం అన్నం అవి ఇచ్చారు. సో వీటినైతే ఇంకా పిల్లలకి పెట్టి నేను తిందామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ కాస్త చూపిస్తున్నాను మీకు. సో చాలా టేస్టీగా ఉంటుంది ప్రసాదం అనేది, టేస్టీగా ఉంటుంది అని చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది అనమాట. నాకేంటంటే టెంపుల్స్లో ఇచ్చే పులిహోర అంటే చాలా ఇష్టం. ఇక్కడ మా వారు చూసారు కదా బాగా ఆకలేస్తుంది. మేము మార్నింగ్ ఏం తినకుండా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట, ఒక్క పొద్దుతో వెళ్దామని చెప్పేసి. ఇంకా వెళ్ళేసి రాగానే మా వారికి బాగా ఆకలేసేసింది. రెడీగా కప్పు పట్టుకొని వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు నేను ఇక్కడ పులిహోర పెడతానని చెప్పేసి. అందులోనూ టెంపుల్లో ఇచ్చే పులిహోర అంటే నాకు చాలా ఇష్టం. పులిహోర కానీ దద్దోజనం కానీ ఇస్తారు కదా, చాలా బాగుంటుంది. నేనైతే మాత్రం నిజంగా చెప్తున్నా, ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్తే మాత్రం అస్సలు మొహమాటం పడకుండా సిగ్గు లేకుండా వెళ్ళి మరీ రెండోసారైనా ప్రసాదం తీసుకొని తింటానన్నమాట. నేను అంత ఇష్టం నాకు. ఎక్కడ వెళ్ళినా కూడా నేను క్యూ ఉంటే కూడా నేను వెళ్తానన్నమాట. నాకు ఇష్టమైన ప్రసాదం అక్కడ ఇస్తున్నారంటే క్యూలో వెళ్ళేసి మరీ తీసుకొని తినేసి వస్తాను. సో అలాంటిది మనకి ఇక్కడ కీలపట్ల టెంపుల్లో కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ పలమనేరులో కానీ ఇట్లాంటి చోట అయితే ఈ పులిహోర దద్దోజనం చాలా బాగా చేస్తారనమాట. సో చాలా బాగుంటుంది. జీడిపప్పులు ఇవన్నీ కూడా వేస్ట్ చేస్తారు కాబట్టి మంచి టేస్టీగా ఉంటుంది. బట్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఏమున్నా గుడికి చేసినంత అంటే దేవుడికి అని చెప్పి చేసేది ఏదైనా టేస్టీగానే ఉంటుంది మనం చేసేదానికంటే కూడాను.
Hi friends, so ఇప్పుడే మేమైతే కీలపట్ల వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. సో ఇంక వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే ప్రసాదం అవి తిన్నామన్నమాట. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఒంటి గంట అయిపోయిన టైము. మా వారైతే ఇంకా రైస్ పెట్టేసి పెరుగు తిరుగుబాత వేసి టైం అయిపోతుంది అంటున్నారు, ఆకలిగా ఉందంట. సో చకచకా ఇంకా వంట అయితే చేసేస్తాను. సో సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. నేనైతే గాల్లో బండిలో వెళ్ళాం కదా, గాలికి నా జుట్టు చూడండి ఎట్లా వెళ్ళిపోయిందో.
ఇంకా ఆ రోజు అంతే అండి. సాటర్డే రోజు అయితే ఇంకా మళ్ళీ ఆకలిగా ఉందన్నారు కదా అని చెప్పి చకచకా రైస్ పెట్టేసుకుని ఇంకా పెరుగు అవి వేసుకొని తినేసాము. ఇంకా దాని తర్వాత ఏమి కూడా వీడియో షూట్ చేయలేదు, ఉండిపోయాను గమ్మునే. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే సండే రోజు ఈవినింగ్ అనుకుంటా ఇది. సో ఆ రోజు ఒక నాలుగున్నర ఆ టైంలో ఏంటంటే కొంచెం బాగా ఆకలి అనిపిస్తూ ఉన్నింది. అందులోనూ ఇంట్లో వచ్చేసరికి మనకి బాదం ఇది ఉందన్నమాట. సో అది మనం ఇంతకుముందు కుల్ఫీలు చేసాం కదా, మా ప్రార్థన వాళ్ళు గంగ జాతరకు వచ్చినప్పుడు మనం ఇది కుల్ఫీలు చేసి ఇచ్చింది తనైతే, అప్పుడు తీసుకొచ్చారనమాట రెండు ప్యాకెట్స్ అయితే. సో దాంట్లో ఒక ప్యాకెట్ అయితే ఉండింది. సో ఇంకా ఇది చూసినప్పటి నుంచి నాకు బాదాం పాల్లాగా చేసుకొని తాగాలనిపిస్తూనే ఉందన్నమాట. ఇంకా మొత్తానికి ఈ రోజు అయితే తాగేద్దాము అని పిల్లల్ని అడిగాను. సో మీరు కూడా తాగుతారని చెప్పి, బాగుంటే తాగుతామన్నారు, బాగుంటుంది బాదాం కదా అని చెప్పేసి ఇంకా పాలైతే వేడి చేస్తూ ఉన్నా. పాలు అనేది మనం మంచిగా కాంచుకున్నామంటే ఎక్కువసేపు టేస్ట్ అనేది బాగుంటుంది, అంటే తాగడానికి కూడా బాగుంటాయి అన్నమాట పాలు. సో ఇంకా అయితే పాలు కాంచేసుకుని అందులోకి అయితే ఒక ఐదారు స్పూన్లు చక్కెర అయితే వేసుకుంటున్నా, ముగ్గురికి అనమాట ఇది. కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే పిల్లలు తాగుతారు, లేదంటే తాగరు. స్వీట్ ఎక్కువ తినకూడదని తెలుసు, కాకపోతే ఇంక వాళ్ళు తాగరు కాబట్టి కొంచెం ఒక నాలుగైదు స్పూన్లు వేసాను. ఇంకా వేసిన తర్వాత మళ్ళీ ఆ చక్కెర అంతా కరిగేదాకా బాగా కాంచుకున్నాను. ఇంక ఈ పాలంతా బాగా కాంచుకున్న తర్వాత ఇందులోకి ఆ బాదం మిక్స్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే మనం కలిపేసుకోవడమే. సో ఇవి కుల్ఫీ లాగా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇంతకుముందు మా ప్రార్థన చేసి ఇచ్చింది కదా, అవి ఏంటంటే వాటర్లో పెట్టి తీయాలనే విషయం మాకు తెలియకుండా మేము అట్లనే ట్రై చేసాం, కానీ అవి ఆ కప్స్లోనే ఉండిపోయింది. ఇంకా స్టిక్ సపరేట్గా వచ్చేసింది అనమాట. ఇంకా అప్పటి నుంచి ఈ ప్రయోగాలంతా మనం ఎందుకులే చేసేదని చెప్పేసి. కానీ టేస్ట్ మాత్రం నిజంగా షాప్స్లో అమ్మే కుల్ఫీ కంటే కూడాను మనం ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉన్నింది. ఆ రోజు మేము స్పూన్తోనే తినేసామన్నమాట, ఇంకా స్టిక్ సపరేట్గా ఊడిపోయింది కదా అని చెప్పేసి.
బట్ చన్నీళ్ళలో కాసేపు పెట్టి తీస్తే మంచిగా ఊడిపోతుంది, అది ఓపెన్ అయిపోతుంది అన్నారు. కానీ అప్పటికి తెలియదు కదా, సో అట్లా చేసేసాము. ఇంకా అయితే ఇక్కడ బాదాం మిల్క్ కోసం అయితే ఇంకా రెడీ చేసేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్మెల్ కూడా అక్కడ కాంచుతూ ఉంటే స్మెల్ అయితే భలే ఉన్నిందనమాట. ఇంకెప్పుడెప్పుడు తాగేద్దామా అని చెప్పి నాకు ఎప్పుడైనా ఇట్లా ఆకలి ఎక్కువగా అనిపించినప్పుడు మాత్రం ఇంట్రెస్ట్గా నాకు నచ్చింది ఏదైనా చేసుకుంటూ ఉంటాను. పిల్లలకి ఎట్లా చేసిస్తూ ఉంటాను రోజు. బట్ నాకు మాత్రం అంత సామాన్యంగా ఆకలి అవ్వదు. నేను మూడు పూట్ల టైంకి కరెక్ట్గా తినేసాను అంటే మాత్రం ఇంకా మళ్ళీ నేను మధ్య మధ్యలో తినడం కానీ, ఇంకా ఏది మధ్యలో స్నాక్స్ కానీ ఇవేవి కూడా నేను అలవాటు చేసుకోను అనమాట. సో అట్లా ఇంకా నాకు ప్రియాకి మాత్రం ఇక్కడ గ్లాస్లో వేసుకున్నాము. ఇంకా ఈ స్మెల్ చూసేసి మా అమ్మాయి నాకు కూడా కావాలనింది, పెద్దమ్మాయి. ఇంకా తనకు కూడా కొంచెం ఇచ్చేసి ఇంకో బయట పడుకొని ఉన్నానండి. బయట చల్లగా ఉందన్నమాట. మనకి ఇక్కడ బాల్కనీ లాగుంది కదా, వరండా టైప్లో. ఇక్కడైతే చల్లగా గాలి వస్తూ ఉంటుంది బయట నుంచి. కర్టన్స్ అన్ని కూడా పక్కకి తీసేసి ఇక్కడ పడుకొని ఉన్నాను అనమాట నేను. ఇంకా అక్కడికే వెళ్ళి కూర్చున్నాము. ఇక్కడ తాగుదాం, చల్లగా గాలి వస్తుందని చెప్పేసి. బయట కూడా మనకి విపరీతమైన గాలి వస్తుంది. ఇక్కడ చూసారా మీరైతే, వేప చెట్టు అయితే మన ఇంటి ఎదురుగ్గా ఉంది. అదైతే ఎక్కడ వచ్చి ఇంటి మీద పడిపోతుందో అనంత గాలి వస్తుంది అనమాట బయట అయితే. ఇప్పుడు పర్లేదు కానీ ఆ రోజు మాత్రం విపరీతమైన గాలి ఉన్నిందనమాట. ఇంకా బయట చూపిద్దాం మీకు అని చెప్పేసి వెళ్తున్నా నేను. చాలా అంటే చాలా గాలి వస్తుంది. మెయిన్గా మనకి ఏంటంటే ఇక్కడ ఎండ ఎంత ఉంటుందో ఈ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల గాలి కూడా బాగా వస్తుంది కాబట్టి కొంచెం చల్లగా కూడా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట పండ్లు అనేది, ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇవి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి రెండు పూట్ల చెత్త ఊడుస్తాము. అయినా కూడా ఈ గాలికంతా నేరేడు చెట్లు పూతంతా కొట్టుకొని వచ్చేస్తుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.